హనుమాన్ చాలీసా అంటే మనందరికీ ఎంతో భక్తి, చాలా ఇష్టమైన శ్లోకం. మనలో చాలామందికి ఇది కంఠస్థం వచ్చు, కానీ కొంతమందికి మాత్రమే అర్థం తెలుసు. ఈరోజు మనందరం అర్థం తెలుసుకుని హనుమయ్యని స్మరిద్దాం. మన మనసుకెంతో తృప్తిగా అనిపిస్తుంది. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరనౌ రఘువర విమలయస జోదాయక ఫలచారి. అంటే నా మనస్సు అనే అద్దాన్ని శ్రీ గురు చరణ కమలములలో రజస్సుచే శుభ్రం చేసుకొని చతుర్విధ పురుషార్థాలను, ధర్మార్థ కామ మోక్షాలను ఇచ్చే శ్రీరామచంద్రుణ్ణి విమలన కీర్తిని వర్ణించెదను. బుద్ధిహీన తను జానికౌ సుమిరౌ పవన కుమార బలబుద్ధి విద్యాదేహు మోహి హరహు కలేశ వికార. అంటే బుద్ధిహీనత వలన ఈ శరీరం కలిగినదని తెలుసుకుని పవనకుమారుణ్ణి తలచెదను. అతని వలన నాకు బుద్ధి, విద్య, బలము వచ్చుటయే కాక కామాది వికారాల వలన కలిగే కష్టములను హరించుగాక. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీస తిహలోక ఉజాగర. అంటే జయ హనుమాన జ్ఞానగుణ సాగర అంటే జ్ఞానగుణ సముద్రుడవైన ఓ హనుమంత, నీకు జయము కలుగునుగాక. జయ కపీస తిహలోక ఉజాగర అంటే ముల్లోకాలను ప్రకాశింపచేసే ఓ కపీశ్వర, నీకు జయము కలుగునుగాక. రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవనసుత నామ. అంటే రామదూత అంటే ఓ రామదూత, అతులిత బలధామ అంటే అపార బలశాలి, అంజని పుత్ర అంటే అంజని కుమార, పవనసుత నామ అంటే వాయునందనుడనే పేరు కలిగిన స్వామి. మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతికే సంగి. అంటే మహావీర అంటే ఓ మహావీర, విక్రమ బజరంగి అంటే విక్రమ స్వరూపం గలవాడా, వజ్రం వంటి శరీరం కలిగినవాడా, కుమతి నివార దుర్బుద్ధులను పారద్రోలేవాడా, సుమతికే సంగి సద్బుద్ధి గలవారకు చేయూతనిచ్చేవాడా.
కంచనవరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ అంటే కాంచనవరణ అంటే సువర్ణం వంటి విహచ్ఛాయ కలవాడా, విరాజ సువేశ అంటే సుందర వేషంతో బాసిల్లువాడా, కానన కుండల కుంచిత కేశ అంటే కుండలములో కర్ణము కలవాడా అని అర్థం. హాదవజ్ర ఔద్వజా విరాజై కాందే మూంజ జనేవు సాజై అంటే హాదవజ్ర ఔద్వజా విరాజై అంటే వజ్రధ్వజాలను ధరించినవాడా, కాందే మూంజ జనేవు సాజై అంటే మూంజయను జంధ్యమును ధరించినవాడా అని అర్థం. శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన అంటే శంకర సువన అంటే శివుని యొక్క అంశ నుంచి జన్మించినవాడు అని, కేసరి నందన అంటే కేసరి నందనుడు అని అర్థం. తేజ ప్రతాప అంటే అపార ప్రతాప తేజాలు కలిగినవాడు అని అర్థం. మహాజగవందన అంటే అఖిల లోకాలచే నమస్కరింపబడువాడా అని అర్థం. విద్యావాన గుణీయతి చాతుర రామ కాజ కరివేకో ఆతుర అంటే విద్యావాన విద్యావంతుడవు, గుణి మంచి గుణములు కలవాడవు, అతి చాతుర బుద్ధి చాతుర్యం కలవాడవు, రామకాజ కరివేకో ఆతుర శ్రీరామచంద్రమూర్తి కార్యాన్ని సఫలం చేయడానికి ఉత్సాహంతో ఉన్నవాడవు అని అర్థం. ప్రభు చరిత్ర సునువే కోరసియా రామ లఖన సీతామన బసియా అంటే ప్రభు చరిత్ర సునువేకో రసియా అంటే శ్రీరామచంద్ర ప్రభు యొక్క చరిత్రను వినటంలో తన్మయత్వం పొంది రామ లఖన సీతామన బసియా శ్రీ సీతారామ లక్ష్మణులను నీ మనసులో ఉంచుకున్నవాడు. సూక్ష్మ రూపధరి సియహి దిఖావా వికట రూపధరి లంక జరావా అంటే సూక్ష్మ రూపధరి సియహి దిఖావా అంటే సీతమ్మ తల్లికి సూక్ష్మ రూపంన దర్శనమిచ్చావు అని. వికట రూపధరి లంక జరావా అంటే భయంకర రూపంతో లంకను ధ్వంసం చేశావు అని అర్థం.
భీమ రూపధరి అసుర సంహారే, రామచంద్రకే కాజ సంవారే. అంటే భీమరూపధరి అసుర సంహారే అంటే భయంకర రూపాన్ని ధరించి రాక్షసులను నాశనం చేసినావు. రామచంద్రకే కాజ సంవారే అంటే శ్రీరామచంద్రమూర్తి కార్యాన్ని నెరవేర్చావు అని అర్థం. ఇది హనుమాన్ చాలీసాలో మొదటి భాగం వివరణ. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే subscribe to little story bundle. మీకు రెండో భాగం కావాలి అంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.